ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Ramidi Surender Reddy, Madipalli. మా ఈ సమస్య ఏంటంటే, గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఐదు కోట్లతో సుమారు ఐదు కోట్లతో తారు రోడ్డు నిర్మించడం జరిగింది. అలాగే మా రెండు గ్రామాల మధ్య చెల్పూరు మడిపల్లి రెండు గ్రామాల మధ్య రెండు కోట్లతో బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఆనంగా రాకపోకలు చుట్టూ ఇల్లంతకుంట మండలం, జమ్మికుంట మండలం, సరే మడిపల్లి వాసులు, గ్రామ చెల్పూరు వాసులు రాకపోకలు ప్లస్ వాళ్ళ వ్యవసాయ పనుల నిమిత్తం వాళ్ళ పొలం చెల్పూరు పొలంలో మడిపల్లి వాసులు ఉన్నాయి, మడిపల్లి పొలంలో చెల్పూరు వాసులు ఉన్నాయి. రాకపోకలు ఇబ్బందిగా నిత్యం అనిత్యం అటు ఇటు పోతున్నారు గేటు. ఒక ఇద్దరు వ్యక్తుల వల్ల మళ్ళీ దాన్ని ప్లానింగ్ చేంజ్ చేయడం కోసం ఒక ఇద్దరు వ్యక్తుల వల్ల విని కొందరు వ్యక్తులు కావాలని చేస్తారని చెప్పి మీరు దరఖాస్తు కలెక్టర్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అలాగే సుమారు రోజు నిత్యం ఆ వెహికల్ ఒక మినిమం ఒక ఐదు వందల వెయ్యి మందిని రోజు వ్యవసాయదారులు అటు ఇటు నడుచుకుంటూ వ్యవసాయ పనుల నిమిత్తం అటు దాటుతారు. కావాలని కొందరు ఒక ఇద్దరు వ్యక్తుల కోసం ఒక నలభై నలభై కోట్ల యాభై కోట్ల బ్రిడ్జిని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి మేము మేము కలెక్టర్ గారికి మేడంకి ఇవ్వడం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము సానుకూలంగా స్పందించి మాకు హామీ ఇవ్వడం జరిగింది. రైల్వే డిఈ గారికి మా ఆర్డీఓ గారికి కూడా లెటర్ పంపారు. ఈ మా గేటు కావాలని ఆపే వాళ్ళకు వాళ్ళకు రెండు ఒక్కరి ఒక్కరిదే ఒక్కరిద్దరు భూములు పోతున్నాయని చెప్పి మిగతా వాళ్ళు నాది కూడా పోతుంది అలా ఏడు వందల పదిహేను సర్వే నెంబర్ నా భూమి కూడా పోతుంది అలా అందరికి పోతుంది.
మాకు గేట్ కావాలని ఆపే వాళ్ళ ఏ ఉద్దేశం మీద ఆపుతున్నారు వాళ్ళు? వాళ్ళ భూమి పోతుంది.
కావాలి బ్రిడ్జి అందరికి ఉపయోగకరంగా ఉంటుంది ఫ్యూచర్లో. మళ్ళీ రోడ్డు పడుతుంది మన దగ్గర జమ్మికుంట హైవే నిత్యం మనకు హుజూరాబాద్ తాలూకా జమ్మికుంట కరీంనగర్ డిస్టిక్ కాబట్టి ఇల్లంతకుంట మండలం, జమ్మికుంట మండలం, చెల్పూరు గ్రామాలు నిత్యం అనునిత్యం ఆనందం దారి మన కరీంనగర్ రావడానికి దగ్గరలో ఉంటుంది. సుమారు పది పదిహేను కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. కావాలని మేము బ్రిడ్జి కోరుతున్నాం.
మన మడిపల్లి పద్దెనిమిదో గేటు నుంచి ఇల్లంతకుంట మండలం నుంచి కనగర్తి, చీరాలపల్లె, అంకుషాపూర్, లకోన్స్పల్లె, మడిపల్లె, తర్వాత షెల్పూర్ నుంచి హుజురాబాద్ వరకు పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల ఇంతకుముందు అక్కడ బ్రిడ్జి నిర్మాణించడానికి ఉపయోగించిన తర్వాత కొందరు మా భూములు పోతున్నాయని ఆపుతున్నారు. దానికోసమే ఇలా కలెక్టర్ దగ్గరికి ఇవ్వడం జరిగింది.